అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లుల బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షన్లకు ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యంగా అతిపెద్ద సమస్యల్లో పెండింగ్ బకాయిలు అయితే ఒకటండి. ముఖ్యంగా 11వ పీఆర్సీకి సంబంధించిన డిఏ డిఆర్ బకాయిలు ఉద్యోగ పెన్షన్లకు చాలా తలనొప్పిగా అయితే మారాయండి. ఎందుకంటే ఈ బకాయిలు ఒక్కొక్క ఉద్యోగికి పెన్షన్లకి బేసిక్ను బట్టి 2 లక్షల నుంచి సీనియర్ ఉద్యోగులకైతే 4 లక్షల పైమాటే బకాయిలు అయితే ఉన్నాయండి. అయితే గత ప్రభుత్వం ఈ బకాయిలను చెల్లించడంలో పూర్తిగా అయితే విఫలమైపోయింది. ఎందుకంటే ఒక బకాయి కూడా జమ చేయలేకపోయింది. దీంతో ఉద్యోగ పెన్షన్లు తీవ్ర నిరాశకైతే గురయ్యారు. అయితే మొత్తానికి గత ప్రభుత్వం ఒక్క డిఏ బకాయిని కూడా చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ కూటమి ప్రభుత్వం డిఏలు, ఐఆర్, పీఆర్సీ అమలు చేస్తామని, పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లిస్తామని హామీ అయితే ఇచ్చిందండి. దీంతో ఉద్యోగ పెన్షనర్లు కొత్త ప్రభుత్వంపై భారీగా అయితే ఆశలు పెట్టుకున్నారు. ఇక రెండవ అతిపెద్ద సమస్య వచ్చేసి 12వ పీఆర్సీ అండి. 11వ పీఆర్సీ గడువు 2023 జూన్లో అయితే ముగిసింది. ఇక 12వ పీఆర్సీ కోసం 2023లోనే కమిటీని కూడా వేసినప్పటికీ ఇంతవరకు కూడా నివేదిక అయితే రాలేదు. కమిషన్ చైర్మన్ అంటే మన్మోహన్ సింగ్ గారు వ్యక్తిగత కారణాల వల్ల పదవి నుండి అయితే తప్పుకోవడంతో నివేదిక ఆలస్యమైపోయింది. కొన్ని ఉద్యోగ సంఘాలు ఇచ్చిన గడువు పూర్తయినందున విచారణ లేకుండానే పీఆర్సీని అమలు చేయాలని కూడా డిమాండ్ చేస్తూనే ఉన్నారండి. అయితే 12వ పీఆర్సీ అమలు ఆలస్యం అయితే కనుక ఉద్యోగ పెన్షనర్లకు భారీగా అయితే నష్టపోతున్నారని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే 12వ పీఆర్సీ అమలు చేస్తే అప్పటి వరకు ఉన్నటువంటి డిఏ మొత్తం కూడా బేసిక్లో కలుస్తుందండి. అంతేకాకుండా ఫిట్మెంట్ కూడా యాడ్ అవుతుంది. ఖచ్చితంగా ఈసారి 27 నుంచి 30% వరకు కూడా ఈ యొక్క ఫిట్మెంట్ ఉండవచ్చని అయితే అంచనా వేస్తున్నారండి. ఇక దీనివల్ల ఉద్యోగుల బేసిక్లు అయితే ముఖ్యంగా 63% భారీగా బేసిక్ అయితే పెరుగుతుంది. ముఖ్యంగా 40,000 జీతం తీసుకుంటున్న ఒక ఉద్యోగికి ఏకంగా 25,000 వరకు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ పెన్షనర్లు ఈ యొక్క పీఆర్సీ ఆలస్యమైన నేపథ్యంలో ఉద్యోగులు భారీగా నష్టపోతున్నామని, ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం ఐఆర్ ప్రకటిస్తామని హామీ ఇచ్చిందని చెప్పి ఈ మేరకే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరుపుతూనే ఉందండి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగులకి మేలు చేయాలని కూడా అందరూ కోరుకుంటూనే ఉన్నారు. ఇక ఉద్యోగుల సమస్యలపై స్పందించిన పవన్ కళ్యాణ్ ఉద్యోగులకి అండగా ఉంటామని హామీ అయితే ఇచ్చారు. అన్ని బకాయిలు కూడా ఒకేసారి చెల్లించే పరిస్థితి లేదని విడతల వారీగా చెల్లిస్తామని అయితే తెలిపారండి. అంతేకాకుండా సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను ఖచ్చితంగా పునరుద్ధరిస్తామని, అయితే దీనికి ఒక సంవత్సరం గడువు అయితే కావాలని అయితే కోరారండి. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన 2 వారాల్లోనే ఉద్యోగులకు సంబంధించిన ప్రధాన సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించారు. ఉద్యోగులకి, పెన్షనర్లకి ముఖ్యంగా 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ చేసేందుకు చర్యలు అయితే తీసుకున్నారు. ఇది ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అయితే ఒకటండి.
అయితే 12వ పీఆర్సీతో పాటు ఏపీజీఎల్ఐ రుణాలు, పీఎఫ్, ఎన్యువల్ లీవ్స్, సరెండర్లు, టీఏ బిల్లులు, అదేవిధంగా ఇవన్నీ కూడా బకాయిలు అయితే ఉన్నాయండి. ఎస్ఎల్స్ కానీ, అదేవిధంగా ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ ఇవన్నీ కూడా ఉద్యోగులకు రావాల్సి అయితే ఉన్నాయి. ఈ బకాయిలు చెల్లించకపోవడంతో ముఖ్యంగా ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారండి. ఈ సమస్యని పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని అయితే పలుమార్లు కోరుతూనే ఉన్నారు. ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం ఉద్యోగులకి ఐఆర్ ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుందండి. ముఖ్యంగా ఇతర బకాయిలు చెల్లించే ప్రక్రియ తర్వాత ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా పీఆర్సీ ఐఆర్కి సంబంధించి ఫస్ట్ అప్డేట్ అయితే ఉండబోతుంది. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లు తమ సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశిస్తూనే ఉన్నారు. కొత్త ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను సానుకూలంగా అయితే పరిష్కరిస్తుందని అయితే అందరూ ఎదురు చూస్తూ ఉన్నారండి. ముఖ్యంగా 11వ పీఆర్సీ, డిఏడిఆర్ బకాయిలు పెన్షనర్లకి 2 నుంచి 4 లక్షల వరకు అయితే రావాల్సింది. అయితే 12వ పీఆర్సీకి సంబంధించి కూడా అతి త్వరలోనే కమిటీ వేసి ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి వేసిన కమిటీ అంటే మన్మోహన్ సింగ్ గారు వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేయడంతో నేరుగా ఉద్యోగులకి పీఆర్సీని అయితే ప్రకటించాలని అయితే కోరుతున్నారండి. ఇక ఫిట్మెంట్ కూడా 30% అయితే అడుగుతూ ఉన్నారు. 27% అయినా ఖచ్చితంగా ప్రభుత్వం ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఐఆర్ పీఆర్సీ తర్వాతనే పెండింగ్ బకాయిల చెల్లింపులు అనేటివి అయితే ఉంటాయండి. ఇక సిపిఎస్ ఓపీఎస్కు సంబంధించి అంటే సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరణ మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు 5 అంటే ఒక సంవత్సరం గడువు అడిగినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం అంటే 5 ఏళ్ల లోపలైతే ఈ ఓపీఎస్ను పునరుద్ధరించే అవకాశాలు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా 1వ తేదీనైతే జీతాలు పెన్షన్లు చెల్లిస్తూనే ఉన్నారు. ఇక ఏపీజీఎల్ ఎస్ఎల్స్ కానీ, ఈ విధంగా పిఎఫ్ బిల్లులు కానీ, ఈఎల్స్ కానీ, సరెండర్లు బిల్లులు, టీఏ బిల్స్ ఇవన్నీ కూడా, ట్రావెలింగ్ బిల్లులు ఇవన్నీ కూడా కొంచెం జమ చేయడానికి టైం అయితే పడుతుందండి. అంతవరకు మనం అయితే వేచి చూడాల్సిందే. ఖచ్చితంగా ఈ బకాయిలు అనేటివి మార్చి తర్వాత అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ఈ మార్చిలోపు అయితే పీఆర్సీకి సంబంధించి ఐఆర్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఉండబోతుంది. తర్వాత డిఏ బకాయిలు అయితే విడుదలవుతాయండి. తర్వాత మిగిలిన బకాయిలు అయితే విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.